యుద్ధం అంటే ఎప్పుడూ దేశ సరిహద్దుల్లో తుపాకీ శబ్దాలతో మాత్రమే మొదలవ్వదు. ప్రపంచానికి తెలియకుండా ఎంతో నిశ్శబ్దంగా ఉండే సముద్ర గర్భంలో కూడా మొదలవుతుంది. ఇప్పుడు చైనా కూడా సేమ్ అదే పని చేస్తుంది. పాకిస్తాన్లోని గ్వాదార్ పోర్ట్, శ్రీలంకలోని హంబన్తోట మరియు మయన్మార్లోని కోకా ఐలాండ్స్లోని పోర్ట్లన్నీ డెవలప్ చేస్తుంది. చైనా యొక్క ఈ డెవలప్మెంట్ చూసి మొదట్లో ప్రపంచ దేశాలన్నీ ఇది ఒక వ్యాపారంలో భాగమే అని భ్రమపడ్డాయి. కానీ ఢిల్లీలోని మన రా ఏజెన్సీ మాత్రం దీన్ని తన మూడో కంటితో చూసి దీని వెనకాలన్న అసలు నిజాలు బయటపెట్టింది. మన భారతీయ గూఢచారులు ఇంటర్సెప్ట్ చేసిన సమాచారం ప్రకారం ఇవి కేవలం సాధారణ పోర్టులు మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో ఇండియన్ నేవీని సముద్రంలోనే బంధించడానికి చైనా తయారు చేస్తున్న ఒక పద్మవ్యూహం. ఆ పద్మవ్యూహం పేరే the string of pearls. అయితే ఆ పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి ఇండియా ఏమీ సగం తెలిసిన అభిమన్యుడు కాదు, ఆ పద్మవ్యూహాన్ని ఛేదించగలిగే అర్జునుడు లాంటిది. చైనా మనకు తెలియకుండా మన చుట్టూ వల పన్నితే భారత్ ఆ వలనే ఆయుధంగా మార్చుకొని చైనా గొంతుకే ఉరిబిగించింది. ఇరాన్ నుండి ఇండోనేషియా వరకు, సింగపూర్ నుండి ఒమన్ వరకు చైనా చేసిన ఈ స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ ని నాశనం చేస్తూ ఇండియా సృష్టించిన ఆ బ్రహ్మాస్త్రం పేరే the necklace of diamonds. ఇది కేవలం ఒక స్ట్రాటజీ మాత్రమే కాదు, ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇండియా చైనా కోసం వేసిన ఒక మాస్టర్ ప్లాన్. చైనాని సముద్రంలోనే కలిపేయడం కోసం ఇండియా సిద్ధం చేసిన ఆ వజ్రాయుధం ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చెప్తాను వినండి. ఈ కథ మొత్తం సెప్టెంబర్ రెండు వేల పదమూడులో చైనా క్యాపిటల్ అయిన బీజింగ్లో స్టార్ట్ అయింది. ఆ రోజు చైనా ప్రెసిడెంట్ అయిన షీ జిన్పింగ్ ప్రపంచం ముందు ఒక మెగా ప్రాజెక్ట్ని అనౌన్స్ చేశాడు. దాని పేరే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్. మొదట్లో దీన్ని చూసి అమెరికా అండ్ యూరోప్ దేశాలు ఇది ఒక గొప్ప వ్యాపార మార్గం అనుకుని పొరపాటు పడ్డాయి. కానీ ఇది చైనా అల్లుతున్న ఒక భారీ సాలెగూడు అనే విషయం అప్పుడు ఎవరికీ అర్థం కాలేదు. ఈ ప్రాజెక్టు విలువ అక్షరాల ఎనిమిది ట్రిలియన్ డాలర్లు. అంటే దాదాపుగా ఇండియా అండ్ జర్మనీ యొక్క ఆర్థిక వ్యవస్థలు రెండు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది. రెండు దేశాల జీడిపికి సరిపోయేంత డబ్బుని చైనా ఈ ఒక్క ప్రాజెక్ట్ మీద ఎందుకు ఖర్చు చేస్తుంది? పూర్వం అలెగ్జాండర్ మరియు జంగిస్ ఖాన్ లాంటి చక్రవర్తులు కత్తులతో యుద్ధాలు చేసి రాజ్యాలు గెలిచేవాళ్ళు. కానీ ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో యుద్ధం గెలవాలంటే కత్తులు అవసరం లేదు, ఒక కాగితం ఉంటే చాలు. దీన్నే మోడర్న్ వార్ఫేర్ లో ఎకనామిక్ కాలనైజేషన్ అంటారు. ఏషియా, ఆఫ్రికా అండ్ యూరోప్ లోని అరవై ఎనిమిది దేశాలను కలుపుతూ రోడ్లు, రైల్వే లైన్లు మరియు సముద్రపు మార్గాలను చైనాతో కలపటం ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ప్రాజెక్ట్ కనుక పూర్తయిందంటే ప్రపంచంలోని సగం దేశాలు చైనా వేసిన దారిలోనే వెళ్ళాలి మరియు చైనా చెప్పిందే వినాలి. కానీ ఈ మొత్తం ప్లాన్ లో ఇండియాకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న విషయం పేరే చైనా మరియు పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ లో చైనాకి ఒక పెద్ద డిసడ్వాంటేజ్ ఉంది. చైనా నుండి అరేబియన్ ఓషన్ కి రావాలంటే దాదాపు పన్నెండు వేల కిలోమీటర్లు ప్రయాణించాలి. అందుకే ఆ డిస్టెన్స్ ని తగ్గించడానికి చైనా ఒక షార్ట్ కట్ ని వెతికింది. అదే మన ఇండియాలోని అంతర్గత భాగమైన పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. చైనా నుండి పీఓకేని కలుపుకుంటూ పాకిస్తాన్ మీదుగా గ్వాదార్ పోర్ట్ కి ఒక కారిడార్ ని కన్స్ట్రక్ట్ చేయాలి అనేది ప్లాన్. మన హిమాలయాలను చీల్చుకుంటూ మన సొంత భూభాగంలో మన అనుమతి లేకుండా చైనా రోడ్లు వేస్తుంటే చూస్తూ కూర్చోడానికి ఇండియా ఏం సిద్ధంగా లేదు. ఎందుకంటే అది కేవలం ఒక రోడ్డు మాత్రమే కాదు, రేపు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం వస్తే పాకిస్తాన్కి ఆయుధాలు సరఫరా చేసే ఒక మారణ మార్గం అవుతుంది. అందుకే ప్రపంచం మొత్తం చైనా దగ్గరున్న డబ్బు చూసి చప్పట్లు కొడుతున్నా సరే భారత్ మాత్రం ఈ ప్రాజెక్ట్ని ఒంటరిగానే వ్యతిరేకించింది. అయితే ఈ బీఆర్ఐ ప్రాజెక్ట్ని అమలు చేయడానికి చైనా ఎంచుకున్న మార్గం పేరే చైనీస్ డెప్ట్ ట్రాప్ పాలసీ. ఈ టాపిక్ గురించి మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా పది నెలల క్రితమే ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, చూడండి. ఈ పాలసీ ఒక యుద్ధం కంటే చాలా ప్రమాదకరమైనది. సింపుల్గా చెప్పాలంటే చైనా చిన్న చిన్న ఎకానమీస్ ఉన్న కంట్రీస్ని టార్గెట్ చేసి వాళ్ళు తిరిగి కట్టలేనంత డబ్బుని అప్పుగా ఇస్తుంది. మీ దేశంలో అద్భుతమైన పోర్ట్లు కడతాము, బిల్డింగ్లు కడతాము, మీ దేశాన్ని సింగపూర్లా మారుస్తాము అని చెప్పి వేల కోట్ల డబ్బుని వాళ్ళకి అప్పుగా ఇస్తుంది. చైనా చెప్పిన ఈ మాటలు నమ్మి ఆ దేశాలు సంతకాలు చేస్తాయి. కానీ అసలు కథ అప్పుడే మొదలవుతుంది. చైనా ఇచ్చిన అప్పుకి అది వేసే వడ్డీ రేట్లు ఎంత దారుణంగా ఉంటాయంటే ఆ దేశం మొత్తాన్ని అమ్మినా సరే వడ్డీ కూడా కట్టలేరు. అప్పుడే చైనా తన అసలైన ఆయుధాన్ని బయటకు తీస్తుంది. మీరు అప్పు కట్టకపోయినా పర్లేదు, కానీ మీ దేశంలో ఉండే పోర్ట్లని మాకు తొంభై తొమ్మిది ఏళ్ల పాటు లీజుకి ఇవ్వండి, మేము దాన్ని డెవలప్ చేసి మీ దేశంలో ఉండే యువతకి జాబ్స్ ఇస్తాము అని చెప్తుంది. కానీ రియాలిటీ ఏంటంటే ఆ పోర్ట్ని డెవలప్ చేశాక అందులో పనిచేసే హై లెవెల్ ఆఫీసర్స్ అందరూ చైనా వాళ్ళే ఉంటారు. కేవలం కూలి పనులు చేసే వాళ్ళు మాత్రమే ఆ దేశం వాళ్ళు ఉంటారు. చైనా వేసే ఈ ట్రాప్లో ఇప్పటికే చాలా కంట్రీస్ ఇరుక్కున్నాయి. చైనా ఈ డెప్ట్ ట్రాప్ పాలసీని అడ్డం పెట్టుకొని మన భారతదేశం చుట్టూ ఒక పటిష్టమైన చక్రవ్యూహాన్ని నిర్మించింది. డిఫెన్స్ భాషలో దీన్నే the string of pearls లేదా ముత్యాల హారం అని పిలుస్తారు. ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న మ్యాప్ను చూస్తే షీ జిన్పింగ్ ఇండియా కోసం తయారు చేసిన ఆరు ముత్యాలు వరుసగా కనిపిస్తాయి. ఇందులో భాగంగానే మొదటి ముత్యం వచ్చేసి పాకిస్తాన్లోని గ్వాదార్ పోర్ట్. ఇది కేవలం ఒక వాణిజ్యపరమైన పోర్ట్ మాత్రమే కాదు, ఇది చైనా అండ్ పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్కి ముగింపు స్థానం. ఇప్పుడు చైనాకి ఉన్న అతిపెద్ద భయం పేరే మలక్కా స్ట్రెయిట్. ఇది ఇండియా చేతుల్లో ఉంది కాబట్టే చైనా ఇండియాను చూసి చాలా వరకు భయపడుతుంది. చైనాకి వెళ్లే ఆయిల్ షిప్లన్నీ ఈ సన్నని రూట్ నుంచే వెళ్ళాలి లేదా రావాలి. అయితే ఇండియా ఎప్పుడైనా సరే ఈ రూట్ను బ్లాక్ చేయొచ్చు. అలా చేస్తే చైనా ఎకానమీ మొత్తం ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఈ భయంతోనే చైనా ఈ రూట్ని బైపాస్ చేస్తూ అరేబియన్ సముద్రం ఒడ్డున ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ గ్వాదార్ పోర్టు గుజరాత్ మరియు ముంబై తీరాలకి మరియు మన ఇండియన్ వెస్ట్రన్ నేవల్ కమాండ్కి అతి సమీపంలో ఉంది. రేపు గనక యుద్ధం అనేది వస్తే చైనీస్ నేవీ కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పని లేదు. డైరెక్ట్గా గ్వాదార్ పోర్ట్లో స్టార్ట్ అయ్యి మన సముద్ర తీరాల దగ్గరికి వచ్చేయచ్చు. రెండో ముత్యం వచ్చేసి అత్యంత ప్రమాదకరమైన శ్రీలంకలోని హంబన్తోటా పోర్ట్. ఈ పోర్టు ఇండియా కాలు కింద ఉన్న ఒక ముళ్ళు లాంటిది. రెండు వేల పదిహేడులో China one point one two billion dollars ని ఖర్చు పెట్టి శ్రీలంకలోని ఈ పోర్ట్లో సెవెంటీ పర్సెంట్ స్టేక్ ని కొనుగోలు చేసింది. ఈ పోర్ట్ ని చైనా ఎందుకు ఇంత ఖర్చు పెట్టి కొనిందంటే ఇది ఒక డీప్ సీ పోర్ట్. అంటే ఇక్కడ సముద్రం యొక్క లోతు ఎక్కువగా ఉండటం వల్ల చైనాకు చెందిన న్యూక్లియర్ సబ్మరీన్లు కూడా ఎవరికంటా పడకుండా సముద్రం యొక్క అడుగు భాగం నుంచే ట్రావెల్ చేయొచ్చు. ఇండియన్ ఓషన్ యొక్క నడిబొడ్డున ఉన్న ఈ పోర్టు నుండి తమిళనాడులో ఉన్న కుడంకులం న్యూక్లియర్ ప్లాంట్ మరియు నెల్లూరులో ఉన్న మన శ్రీహరికోట రాకెట్ లాంచింగ్ సెంటర్ని ఈజీగా కొట్టేయచ్చు. పైగా శ్రీహరికోట నుంచి మన ఇస్రో వాళ్ళు చేసే స్పేస్ మిషన్స్ అన్నిటిపైన నిఘా పెట్టడానికి చైనాకి ఇంతకన్నా మంచి ప్లేస్ ఇంకోటి దొరకదు. ఇంకా మూడవ ముత్యం వచ్చేసి మయన్మార్లోని కోకో ఐలాండ్స్. ఇది మన అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్కి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడ చైనా నిర్మించింది ఒక సామాన్యమైన రాడార్లు మాత్రమే కాదు, most advanced signal radar system. మనం సముద్రంలో ఏ చిన్న మిజైల్ టెస్ట్ చేసినా సరే ఈ రాడార్లు ఈజీగా పసిగట్టేస్తాయి. కేవలం పసిగట్టడం మాత్రమే కాదు, ఆ మిజైల్ యొక్క పూర్తి డేటా మొత్తాన్ని కోకో ఐలాండ్స్లో కూర్చున్న చైనీస్ ఆర్మీ ఈజీగా దొంగలిస్తుంది. చైనా ఆ ప్రాసెస్ని ఎలా కంప్లీట్ చేస్తుందో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో యొక్క లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. అంటే కోకో ఐలాండ్స్లో ఉన్న ఈ రాడార్ల వల్ల బే ఆఫ్ బెంగాల్లో మన ఇండియన్ నేవీ కమ్యూనికేషన్స్ మరియు వాళ్ళ కదలికలన్నీ చైనా రాడార్ స్క్రీన్ మీద ఈజీగా కనిపిస్తాయి. ఇవే కాకుండా బంగ్లాదేశ్లో ఉన్న చిట్టగాంగ్ పోర్ట్ మరియు ఆఫ్రికాలో అయితే ఏకంగా ఒక మిలిటరీ బేస్నే కట్టింది. అంటే ఇండియన్ ఓషన్లో మనం ఎటువైపు చూసినా సరే చైనా యొక్క యుద్ధ నౌకలే కనిపించేలాగా పక్కాగా ప్లాన్ చేశారు. వరల్డ్ మ్యాప్లో చూస్తున్నప్పుడు ఇదంతా ఒక అందమైన హారం లాగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఇది హారం మాత్రమే కాదు, ఇది ఒక ఉరితాడు. ఇండియన్ ఓషన్లో మనం ఎటువైపు కదిలినా సరే ఈ ఉరితాడు మన మెడకు బిగుసుకుంటుంది. అలా మనకు ఊపిరాడకుండా చేసి మనల్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలి అనేదే చైనా యొక్క ప్లాన్. మరి ఈ పద్మవ్యూహాన్ని ఛేదించడానికి ఇండియా కూడా ఒక మాస్టర్ ప్లాన్ని వేసింది. String of Pearls పేరుతో చైనా ఇండియా యొక్క నడుంకి ఉచ్చు బిగించింది. కానీ చైనా బిగించిన ఆ ఉచ్చును చూసి ఇండియా భయపడలేదు. నువ్వు మా నడుముకి ఉచ్చు బిగిస్తే మేము మీ మెడకే ఉరితాడు బిగిస్తాము అని చైనా కోసం ఇండియా నెక్లెస్ ఆఫ్ డైమండ్స్ని సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే ఇండియా యొక్క మొదటి అడుగు పేరే ఇరాన్లోని చబాహర్ పోర్ట్. పాకిస్తాన్లో చైనా కట్టిన గ్వాదర్ పోర్ట్కి ఇది కేవలం నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే చైనా అక్కడ ఏం చేసినా సరే ఇండియా పక్కనే ఉంటూ లైవ్లో వాచ్ చేయగలదు. చైనా యొక్క ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అన్నిటికీ ప్రధాన మార్గమైన మలాకా స్ట్రైట్కి దగ్గరగా ఇండియా రెండు పెద్ద తాళాలను వేసింది. ఒకటి ఇండోనేషియాలో మరియు ఇంకొకటి సింగపూర్లో. చైనాకి కావాల్సిన పెట్రోలు మరియు డీజిల్లో ఎనభై శాతం ఈ సన్నటి దారి గుండానే వెళ్ళాలి. రేపు యుద్ధం అంటూ వస్తే గనక మన ఇండియా ఆ రెండు గేట్లను మూసేస్తుంది. అప్పుడు చైనాకు వెళ్ళే ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోతాయి. చైనా యొక్క ఎకానమీ డెబ్బై శాతం కుప్పకూలిపోతుంది. దాంతో వాళ్ళ యుద్ధ ట్యాంకులు ముందుకు కదలవు మరియు వాళ్ళ యుద్ధ విమానాలు పైకి ఎగరవు. కానీ ఇండియా అక్కడితో ఆగలేదు. అరేబియన్ సముద్ర తీరంలో ఉన్న ఒమాన్ యొక్క డుక్మా పోర్ట్తో పాటు ఇండియన్ ఓషన్ నడిబొడ్డులో ఉన్న సీషెల్స్ దేశంలో కూడా ఆర్మీ బేస్లను ఏర్పాటు చేసుకుంది. దీనికన్నా అసలైన షాక్ ఏంటంటే ఖచ్చితంగా చైనాకు వెనకాల ఉన్న మంగోలియా దేశంలో కూడా ఇండియా ఒక ఎయిర్ బేస్ని సెట్ చేసుకుంది. అంటే అటు సముద్రంలోనే కాకుండా ఇటు నేల మీద నుండి కూడా చైనా మీద నిఘా పెట్టింది ఇండియా.
దీనికి తోడు అమెరికా, జపాన్ అండ్ ఆస్ట్రేలియా లాంటి పవర్ఫుల్ కంట్రీస్ను కలుపుకొని ఇండియా క్వాడ్ అనే ఒక స్ట్రాంగ్ టీంని తయారు చేసింది. ఇది కేవలం ఒక నార్మల్ టీం మాత్రమే కాదు, చైనా అరాచకాలకు చెక్ పెట్టే ఒక గ్లోబల్ గ్యాంగ్. ఈ దేశాల యొక్క అండతో చైనా యొక్క సొంత అడ్డా అయిన సౌత్ చైనా సీలోనే డ్రాగన్ యొక్క పీక పట్టుకుంది ఇండియా. అంటే చైనా యొక్క వాకిట్లో నిలబడి మరి వాళ్ళ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ యుద్ధానికి సై అంటుంది. ఈ కథ మొత్తం సెప్టెంబర్ రెండు వేల పదమూడులో చైనా క్యాపిటల్ అయిన బీజింగ్లో స్టార్ట్ అయింది. సో ఇప్పటివరకు ఈ వీడియోలో చైనా యొక్క స్ట్రింగ్ ఆఫ్ పెరల్ స్ట్రాటజీని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మరియు దానికి కౌంటర్ అటాక్గా ఇండియా తన నెక్లెస్ ఆఫ్ డైమండ్స్తో ఎత్తుకు పై ఎత్తుని ఎలా వేసింది అనే విషయాన్ని కూడా చెప్పాను. హిందూ మహాసముద్రంలో అలలు ప్రశాంతంగా ఉన్నాయంటే ఆ అలల కింద సముద్ర గర్భంలో సునామీ ఉందని అర్థం. ఆ సునామీ పేరే ఇండియా. సునామీ సైలెంట్ గానే ఉంది కదా అని దాన్ని కదిలించాలని చూస్తే మొత్తం శవాలుగా మారిపోతారు. మరి చైనా ఇండియా చుట్టూ వేసిన ఈ ముత్యాల హారాన్ని ఇండియా ఆపగలదా లేదా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.